హలో ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబు, Hanuman real estate, హైదరాబాద్ వనస్థలిపురం. మన ఛానల్ తరపు నుంచి మీకు 150 square yards old house తీసుకొచ్చామండి మీ ముందుకి. ఇది వచ్చేసి ఓన్లీ స్థలం రేటుకి వస్తుంది. స్థలం కొంటే ఇల్లు ఫ్రీ, స్థలం కొంటే ఇల్లు ఫ్రీ. 70,000 గజం ఉందండి ఇక్కడ. 150 గజాలు మనం అట్లా లెక్కేసినా కూడా 1,05,00,000 అవుతుంది. 1,10,00,000 చెప్తున్నారు. మనం చెప్పే రేటు పక్కా కాదు, నెగోషియేషన్ ఉంటుందండి. కొద్దిగా 1,10,00,000 చెప్తున్నారు. ఎవరు చూస్తుంటే కనుక మీకు హయత్నగర్ విజయవాడ హైవేకి జస్ట్ 500 మీటర్స్ ఉంటుందండి. శాంతినికేతన్ స్కూలు, శాంతినగర్ కల్వంచ అంటారు ఇది. శాంతినికేతన్ స్కూల్ బ్యాక్ సైడ్ వస్తుంది. మండల హయత్నగర్ మండల కోర్టుకి బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది శాంతినగర్ యూనియన్ బ్యాంక్ కూడా బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇది నియర్ బై అన్ని స్కూల్స్ ఉంటాయి. శ్లోక కానీ, శాంతినికేతన్ కానీ, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి నియర్ బై. మంచి డెవలప్ ఏరియాలో ఉంది. ఇది మనం అంతా చూస్తున్నాం కదా, మనం హాల్లోకి ఎంట్రన్స్ అయ్యాం, సిట్అవుట్ చూసుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో చూస్తున్నారు కదా, మొత్తం కబోర్డ్స్ అండి. మొత్తం కబోర్డ్స్ ఉన్నాయి. ఫాల్ సీలింగ్ లేదు, కబోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ అటాచ్ వాష్రూము, రూములు కూడా స్పేసెస్గా ఉన్నాయండి. 22.5 60 ఉంది. వెస్ట్ ఫేసింగ్ ఇది. 12 ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. మనకి స్థలం రేటుకే హౌస్ వస్తుంది. మీకు స్థలం కొంటే ఇల్లు ఫ్రీ అనే చెప్పాలి ఖచ్చితంగా. ఇది 12 ఇయర్స్ ఓల్డ్ కాబట్టి మనం పైన కూడా G+2 వేసుకోవచ్చు. ఇది కరెంట్ ఫ్లోర్లు వేసుకున్నా కూడా కన్స్ట్రక్షన్ స్ట్రెంత్గానే ఉంది, గట్టిగా ఉంది హౌస్. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా డైనింగ్ హాల్ అండి. ఇది హాల్లోనే డైనింగ్ హాల్. ఇది ఈ డైనింగ్ హాల్ నుంచి మనం వస్తుంటే కనుక ఇది కిచెన్. కిచెన్ రూమ్ కూడా బాగానే ఉంది, స్పేసెస్గా పెద్దగా ఉంది. ఇది పూజ రూమ్ కూడా అక్కడ పైన ఫిట్ చేసుకున్నారు. ఇదంతా చూడండి, కబోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ దక్షిణంకి డోర్ కూడా ఉంది. ఇదంతా కబోర్డ్స్ చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనం కబోర్డ్ చూసుకుని బయటకు వస్తుంటే కనుక ఇది డైనింగ్ హాల్ నుంచి మళ్ళీ ఇదంతా కూడా హాల్ అండి. చూడండి ఎంత స్పేసెస్ ఉందో హాల్. ఎల్ టైప్ హాల్ ఉంటుంది. మీరు చూస్తుంటే ఇక్కడ నుంచి ఆ లాస్ట్ డోర్ వరకు కూడా ఇదంతా హాలే ఉంటుందండి. ఇది అదిగో మొత్తం కనిపించేదంతా హాలు. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి చూడండి ఎంత స్పేసెస్ ఉందో. బెడ్ వేసినా కూడా మన ప్లేస్ విశాలంగానే ఉంది. కబోర్డ్స్ ఉన్నాయి మంచిగా. సీలింగ్ హైట్ వరకు కూడా కబోర్డ్స్ ఉన్నాయి. మొత్తం నీట్గా ఉన్నాయి కబోర్డ్స్ కూడా. ఇల్లు కూడా ఉన్నంత వరకు నీట్గా ఉందండి. ఎలాంటి డ్యామేజ్ అది ఏమీ లేదు. ఒక కోటింగ్ కలర్ వేసుకుంటే హ్యాపీగా ఇంట్లో ఉండొచ్చు. ఇంకా 12 to 10 to 20 years, 15 to 20 years హ్యాపీగా ఉండొచ్చు ఇంట్లో, ఎలాంటి ఖర్చు లేకుండా. మన స్థలం రేటుకి వస్తుందండి. స్థలం కొంటే ఇల్లు ఫ్రీ. ఇది వచ్చేసి ఎల్బీనగర్కి జస్ట్ 5 km ఉంటుంది మెట్రో స్టేషన్కి. విజయవాడ హైవేకి 400 మీటర్స్ ఉంటుందండి. జస్ట్ మీరు చూసుకున్నట్లయితే కనుక శాంతినగర్ కల్వంచ అంటారండి. యూనియన్ బ్యాంక్ బ్యాక్ సైడ్ వస్తుంది ఈ ప్రాపర్టీ. ఇక్కడ ఇదిగోండి, మనం ఈ చిల్డ్రన్ బెడ్ నుంచి బయటకు వచ్చిన ఇదంతా కూడా అక్కడ చూసినాం కదా, వాష్ ఏరియా అవన్నీ ఉన్నాయి. మస్కిటో మెష్ డోర్స్తో సహా ఉన్నాయండి ఇంటికి. చాలా నీట్ ఉంది ఇల్లు. చూస్తుంటే ఉన్నంత వరకు చాలా క్లియర్గా ఉంది, నీట్గా, హ్యాపీగా. చుట్టూ ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా మొత్తం. మీకు స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది. మీకు లొకేషన్ కూడా కావాలని షేర్ చేస్తాను, కాల్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు నిన్న షార్ట్ అప్లోడ్ చేశాను బయట నుంచి లుక్. ఇది లోపల ఇన్నర్ లుక్ అండి. ఇదంతా కూడా ఫుల్ వీడియో లింక్ ఇది చూడండి. ఇది వనస్థలిపురం శాంతినగర్ కల్వంచ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ 150 square yards. మన స్క్రీన్ మీద.